ఆధ్యాత్మిక బంధువులకు గీతా జయంతి శుభాకాంక్షలు. ఈ గీతా జయంతి అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండే అనేక మంది, ప్రత్యేకించి హిందువులంతా కూడా అతి పవిత్రంగా జరుపుకునే ఒక ప్రధానమైన పండగల్లో ఒకటి. గీతా జయంతి శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించిన శుభదినం. శ్రీకృష్ణుడు 5000 సంవత్సరాల క్రితం అర్జునుడికి వేద విజ్ఞాన సారాన్ని అందించి జీవిత పరమావధి గురించి జ్ఞానోపదేశం చేసిన రోజు. ఆస్తికులకి నాస్తికులకి కూడా ఉపయోగించే ఒక మహత్తరమైన గ్రంథరాజ్యం కాబట్టి అందరూ దీన్ని భక్తిభావంతో చూస్తుంటారు. ఈ గీత మనిషి ఎలా జీవించాలో, జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో చెబుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, జీవిత నిర్వహణ పుస్తకం. దానికోసమే బోధి ఛానల్ ద్వారా గత గీతా జయంతి రోజున ప్రారంభించి ప్రతి ఆది మరియు బుధవారం శ్రీమద్ భగవద్గీత సందేశం అని చెప్పి స్వామి రంగనాథానంద ఉపన్యాసాల నుండి సేకరించిన ఆ పుస్తకం నుండి ప్రతి వీడియోలను కూడా 1-2 శ్లోకాలకి భావాన్ని మీ అందరికీ అందించడం జరుగుతుంది. అనేక మంది దాన్ని ప్రేరణ పొందడం, నన్ను అభినందించడం కూడా జరిగింది. అందులో ఏ ఒక్క మాట నాది కాదు, అన్నీ కూడా కేవలం శ్రీరామకృష్ణ మఠం 13వ అధ్యక్షులు, అత్యుత్తమ సాధకులు, అనేక దేశాల్లో గీతాసారాన్ని అందించిన స్వామి రంగనాథానందజీ యొక్క ఉపదేశాల యొక్క సారాన్ని నేను చదివి పాఠకుల కోసం అందిస్తున్నాను. ఎందుకు నేను ఆ పాఠకుల కోసం చదివి వినిపిస్తున్నానంటే, ఏదైనా పుస్తకం చదవడం కంట వినడం ద్వారా దాని యొక్క విషయాలు మనకి మనసులో బాగా హత్తుకుంటాయి కాబట్టి స్వామి రంగనాథానంద యొక్క శ్రీమద్ భగవద్గీత సందేశాన్ని ప్రతి ఆది బుధవారం చదివి వినిపిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా వాటిని చూడలేదు అంటే గత సంవత్సరానికి విధిగా ప్రతి ఆది బుధవారం నేను రిలీజ్ చేసే ఆ వీడియోస్ అన్నీ కూడా BODHI BECKONS channel ద్వారా మీరు వినవచ్చు. ఆధ్యాత్మిక అనుభూతిని పొందడమే కాకుండా జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు ఆయన సోదాహరణంగా వివరించిన ఉదాహరణలు ఇవన్నీ కూడా గొప్ప ప్రేరణిస్తాయి. అవన్నీ కూడా వినే ప్రయత్నం చదవండి. అలాగే వీలున్నంత ప్రతి వారు కూడా ప్రతి ఇంట్లో గీతా పఠనం మోక్షం కోసం కాదు, మన సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలో దానికోసం ఒక జీవిత గ్రంథం కింద దాన్ని చదివే ప్రయత్నం చేయండి. మరొక్కసారి గీతా జయంతి శుభాకాంక్షలతో సెలవు.